ముందుగా నమస్తే తెలంగాణ తీసుకుందాం. సర్కార్ కుట్ర, కేటీఆర్పై కేసు. తప్పు చేయలే భయపడేది లేదు, తప్పు చేయలే భయపడేది లే. తెలంగాణ ప్రభుత్వం యాభై ఐదు కోట్లు కట్టింది, ముట్టినట్టు ఎఫ్ఎంఎస్సిఐ కూడా చెప్పింది. ఇందులో అవినీతి ఎక్కడిది? ఏసీబీకి ఎందుకు? రేవంత్ రెడ్డి సర్కార్ మూడవ ఇన్స్టాల్మెంట్ చెల్లించకనే farmula e రేస్ రద్దయింది. లాంగో రేవంత్ రెడ్డి భేటీని దాచిపెట్ దాచిపెట్టారెందుకు? సీఎం ఎన్ని రకాల అటెన్షన్ డైవర్షన్ చేసినా హామీలు అమలు చేసేదాకా వదిలిపెట్టాం. B R S working president K T R fire. Revanth అక్రమ కేసులకు అణచివేతలకు వెనుకడుగు వేయం. రాష్ట్ర ప్రభుత్వ కుట్రలు ఆధారాలతో బట్టబయలు. హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ను పెంచేందుకు, పర్యావరణ పరిరక్షణ కోసం ఎలక్ట్రిక్ వాహనాల వినియోగాన్ని ప్రోత్సహించేందుకే మేము farmula e రేస్ నిర్వహించినాం. ఇందుకోసం యాభై ఐదు కోట్లు చెల్లించినాం. ఈ మొత్తం ముట్టినట్టు Federation of Motor Sports Club of India వెల్లడించింది. ఇందులో అవి అవినీతి ఎక్కడిది? అవినీతే లేనప్పుడు ఏసీబీ ఎందుకు? ఏసీబీ ఈ మొత్తం వ్యవహారం నిన్న ఇదంతా నిన్న ఒక్కసారిగా గవర్నర్ గారు ఎప్పుడైతే కేసీఆర్కి సంబంధించి ఈ ఈ రేస్ ఫార్ములాకు సంబంధించి ఎప్పుడైతే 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 గవర్నర్ గారు ఈ కేసుకు సంబంధించి ముందుకు వెళ్ళండి అని అనుమతి ఇచ్చిండో వెంటనే కేసీఆర్ కేటీఆర్ మీద నిన్న ఎఫ్ఐఆర్ నమోదు చేసిండ్రు. అదేవిధంగా కేటీఆర్ని ఏ వన్గా చేరుస్తూ కూడా ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం కేటీఆర్ని అదుపు అదుపులోకి తీసుకోవాలని ఒక ఆలోచన చేసింది. ఎప్పుడైతే ఎఫ్ఐఆర్ నమోదు చేసి ఏ వన్గా కేటీఆర్ని చేర్చిందో వెంటనే నిన్న ఈ రేస్కు సంబంధించి దాని వ్యవహారాలు, అదేవిధంగా దాని ఒప్పందాలకు సంబంధించి పూర్తి ఆధారాలతోటి నిన్న కేటీఆర్ ఒక ప్రెస్ మీట్ కూడా నిర్వహించడం జరిగింది. ఇందులో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం లేవనెత్తుతున్న అంశాలు ఏంటంటే, కేటీఆర్ అవినీతి చేసిండని వాళ్ళు ఎక్కడ చెప్పట్లేదు, కాకపోతే ఉల్లంఘించిండ్లు అని చెప్తున్నారు. వాళ్ళు నిబంధనలు ఉల్లంఘించిండ్లు, ఏ రకమైన నిబంధనలు ఉల్లంఘించిండ్లు అనే విషయాన్ని కూడా ఆ ఎఫ్ఐఆర్లో కానీ వాళ్ళు చెప్తున్న విషయాల్లో కానీ ఎక్కడ చెప్పడం లేదు. యాభై ఐదు కోట్లు అవినీతి అనేది ప్రభుత్వం బయటికి చెప్తున్నది, కానీ వాళ్ళు దర్యాప్తుకు ఆదేశించిన దాంట్లో ఉల్లంఘనలు చేసిండ్లు. ఈ ఈ రేస్కు సంబంధించి కానీ ఈ ఒప్పందాలకు సంబంధించి కానీ ఈ ఉల్లంఘనలను అతిక్రమించిండ్లు అనేదే ప్రధానంగా చెప్తున్నారు.
అది మాత్రమే వీళ్ళు చెప్తున్నారు. నిజానికి ఈ యాభై ఐదు కోట్ల రూపాయలు కేటీఆర్ వ్యక్తిగతంగా వాడుకున్నాడు, లేకపోతే వ్యక్తిగతంగా తాను దోపిడీ చేసిండు, అక్రమం చేసిండు, అవినీతి చేసిండు అనేది రాష్ట్ర సర్కార్ వాదన. కానీ ఎఫ్ఐఆర్ మాత్రం అందుకు విరుద్ధంగా ఉన్నది. తన మీద మోపబడిన సెక్షన్లు కావచ్చు, కేటీఆర్ మీద వాళ్ళు పెట్టిన సెక్షన్లు కావచ్చు, ఇది అందుకు విరుద్ధంగా ఉన్నది. యాభై ఐదు కోట్ల రూపాయలు ఇక్కడ వీళ్ళు చెప్పిన కంపెనీ అకౌంట్లో పడ్డది. Federation of motor sports of club India ఈ అకౌంట్లో పడ్డది. మరి ఈ అకౌంట్లోనే యాభై ఐదు కోట్ల రూపాయలు పడ్డప్పుడు కేటీఆర్ ఏ విధంగా ఆ యాభై ఐదు కోట్లను తను వాడుకుంటాడు? ఇది ప్రధానమైన ప్రశ్న. ఉదాహరణకు మన పొరుగు రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్లో అక్కడ స్కిల్ డెవలప్మెంట్ లేకపోతే విద్యార్థులకు సంబంధించి ఓ ప్రోగ్రాం తీసుకున్నప్పుడు ఐదు వందల కోట్ల రూపాయలను దారి మళ్లించిన చంద్రబాబు నాయుడు అనేది అక్కడి గత ప్రభుత్వం ఆయన మీద మోపిన నేపం. అయితే ఐదు వందల కోట్లు ఎలాంటి అకౌంట్ లేకుండానే, ఎలాంటి లావాదేవీలు లేకుండా డైరెక్ట్ చంద్రబాబుకు సంబంధించిన వ్యక్తుల అకౌంట్లో పడ్డది అది అనేది అక్కడ ఆరోపణ. కానీ ఇక్కడ అలాంటి ఆరోపణ కాదు. కేటీఆర్ డైరెక్టు ఈ సంస్థకు సంబంధించిన ఆ అకౌంట్లో వేసిండు. కానీ కేసు మాత్రం కేటీఆర్ మీద నిబంధనలు ఉల్లంఘించిందని మోపబడింది. ఈ రకంగా చూసుకుంటే అసలు ఈ కేసు నిలబడదని అనేక మంది అంటారు. ఈ కేసు నిలబడేది కాదు. అసలు ఇక్కడ సిగ్గుచేటు ఏంటంటే లక్ష కోట్లకు పైగా కేసీఆర్ కుటుంబం అవినీతి అక్రమాలకు పాల్పడింది అన్నారు. లక్ష కోట్లు కక్కిస్తాం, లక్ష కోట్లకు వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు అని ఈ ప్రభుత్వం ఈ ప్రభుత్వం చెప్తున్నది. తీరా చూస్తే వీళ్ళు కొండందవి ఎలుకను పట్ పట్టినట్టు కేవలం యాభై ఐదు కోట్ల రూపాయల దగ్గర వీళ్ళు దొరికిపోయింది. అది డైరెక్టు వీళ్ళు వాడుకున్నది కాదు. కాళేశ్వరం అని చెప్పిండ్రు, కాళేశ్వరం ఇడిచిపెట్టిండ్రు, ధరణని చెప్పిండ్రు, ధరణి ఇడిచిపెట్టిండ్రు, అన్నీ ఒక ఒక అభూత కల్పనలు కల్పించి చివరికి ఏదో చిన్న కేసు, యాభై ఐదు కోట్ల కేసు, ఇది కూడా స్వయంగా కేటీఆర్ అకౌంట్లో పడ్డది కాదు, స్వయంగా కేటీఆర్ దోపిడీ చేసింది కాదు. ఇక్కడ వీళ్ళు దొరికిపోయారు. ఇది సిగ్గు తీసుకునే వ్యవహారం అయింది. ఇదంతా అదే రేపు లేదా ఎల్లుండి అంటారు. ktr arrest రేపు లేదా ఎల్లుండి జరగవచ్చు. మహా అయితే క్రిస్మస్ లోపే కేటీఆర్ని అదుపులోకి తీసుకొని డైరెక్ట్ ఇక విచారణ అంటూ ఏమీ లేకుండా జైలుకు తరలిచ్చే ప్రయత్నమే చేస్తున్నారు. ఎందుకంటే కేటీఆర్ బయట ఉంటే సాక్ష్యాధారాలను తారుమారు చేస్తారనేది ఒక ఆరోపణ ఆయన మీద మోపి డైరెక్టు ఆయన జైలుకు తరలించే అవకాశాలు కూడా ఉన్నట్టు తెలుస్తున్నది. ఇది పక్కన పెడితే.